నా బిడ్డ పెరుగుతున్న రాని కన్న కొడుకును కన్న బిడ్డను తీసుకుపోయి ఏడు చింతల పల్లె లోపల గురుకుల పాఠశాల లోపల వడగొట్టింది. ఎండు పలక పట్టుకున్నారు, బంగారు బలపం పట్టుకొని చదివియ బల్లల్ల పిలగళ్ళు చదువుతున్నారు. కన్న తల్లి దగ్గరికి వస్తున్నారు, అన్నం తింటున్నారు, పోతున్నారు, వస్తున్నారు, అన్నం తింటున్నారు, పోతున్నారు. అట్లా కొన్ని రోజులు కావంగా, అట్లా కొన్ని దినములు కావంగా, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే నెల, వత్సరాలంటే సంవత్సరాలు దాటిపోతున్నాయ్యా. ఆగో 18 ఏళ్ల పిల్లలు పెరుగుతున్నారు, ఇద్దరు విలగండు. మణికంఠ మహారాజు బొమ్మ బొమ్మోల పిలగాడు, పొడిసేడు పొద్దోల వెలగేడు తీగోల పిలగాడు ఎప్పుడు అవుతున్నాడో నూలుగు మించాలనున్నాడు. బుగ్గలు పంచబావుడు కన్న మించి తేజము గలవాడు, సూర్యుడా నువ్వు ఒడతావా నేను ఒడవన్నట్టు ఉన్నాడు పిలగాడు. అందగాడు పిలగాడు మణికంఠ మహారాజు. అరంజ్యోతి ఎప్పుడు వెలిగిందో చదివియ పల్లెల్ల 18 ఏళ్ల పిలగాడు చెల్ల వరంజ్యోతి నెంబడి పెట్టుకొని మా తల్లి దగ్గర పోయి అన్నం తిని వస్తావా అని చదివియ పల్లెల్ల సారు దండం పెట్టి పిలగాళ్ళు ఇంటితో వల్ల బయలుదేరి వస్తున్నారు. ఇద్దరన్న ఎల్లెలు ఎట్లా వస్తున్నారు? బాలన్న దారిలో, ఏ బాల దారిలో, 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 బాలన్న దారిలో. వాడికెళ్ళి పిలగండు ఏడా పోతున్నారే బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. అయ్యో ఒక్కొక్క యావాడ ఎల్లా వచ్చేనా బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. నాలుగైదు యావాడ ఎల్లా వచ్చేనా బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. వాళ్ళు ఐదారు యావాడ వస్తా ఉన్నారే బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. అగో మణికంఠ మహారాజు వరం జ్యోతి అడవికెళ్ళి ఎప్పుడు వస్తున్నారో ఎర్రటి ఎండల్లకెళ్ళి ఇద్దరన్న ఎల్లలు రావంగా అన్నడు చూసింది వరం జ్యోతి ఏమంటున్నది? ఓ అన్న మణికంఠ రాజా, అన్నం లేకున్నారు గడియలు బతుకుంది ప్రాణము గాని మీరు లేకపోతే నిమిషం బతకబోదు అన్నా. అన్నరార మణికంఠ మహారాజా, అన్నరార మణికంఠ మహారాజా, ఈ ఎండ మీద మన్ను వాడా అన్నయ్యా, ఈ ఎండ మీద మన్ను వాడా అన్నయ్యా. ఉగాది ఎండలు ఉక్కుబడి రాలుతున్నాయి, దగడం ఎండలు దండి కొడుతున్నాయి, ఎర్రటి ఎండలకెళ్ళి వస్తుంటే నాలుక తడిపిల్లు అంటున్నదన్నా. నాకు ఎలలేని దూపలన్నా అన్నయ్యా, నాకు ఎలా లేని దూపలన్నా అన్నయ్యా, ఇక దూపలు నాకైతే ఉండే అన్నయ్యా. తాగేది గంగ తలకు పోసుకునేది గంగ, కూరట్ల గంగ, కుడిది కుండల గంగ, సర్వచరల బాబేది సత్య వీర గంగ అన్నదే అన్నా. ఇక నీళ్ళు లేకపోతే అన్నా అన్నా, నా ప్రాణం వెళ్ళిపోతుందన్నా అన్నా. నువ్వు ఏడికన్నా వెళ్ళిపోయినా అన్నా, ఒక లేదాకుడొక్కడన్నీ అన్నయ్యా, ఇక నీళ్ళు తీసుకొస్తానంటే అన్నయ్యా.
ఏల కుమారాజో రాజకుమారాజా,
అయ్యో ఏల కుమారా రాజకుమారా,
గుండెల గుబెల్లు రా గుబెలు అన్నాయి,
ఏ గుండె ఊబెల్లు ఊబెల్లు అన్నాయి.
గుండెల గుబెల్లు రా గుబెలు అన్నాయి. ఏమిటమ్మ చెల్లెలారే నా చెల్లెలా, అయ్యో నా చెల్లెవరం జ్యోతి నా చెల్లెలా,
అన్నయ్యా.
అయ్యో ఎండాల వేడికమ్మ నా చెల్లెలా, అయ్యో బండాల దౌడుకమ్మ నా చెల్లెలా, అయ్యో నాలుక కడుపులు కోరే నా చెల్లెలా. ఓ చెల్లె బాధపడకు, ఓ చెల్లమ్మ అడవి లోపల కొంగలున్న కాడ కోరిన ఉత్క ఉంటదాడే, ఓ చెల్లె కప్పలున్న కాడ కలిగి ఉండి ఉత్క ఉంటదానే చెల్లె. చెల్లె ఓకు అని ఆ రోజు నాయన మణికంఠ మహారాజు అడవి తొవ్వలు పట్టుకుంటే పిల్లగాడు వస్తున్నాడు. ఓ తల్లులారా,
ఆగో పిలగాళ్ళ సంగతి అడవి లోపల ఉండని, అదే అడవి లోపల భోగ శివలింగు అన్నారు ఏడుగురు బిడ్డలు భోగవళ్ళు. ఓ అక్కలాల నీళ్లు చేదుకొని వస్తామని గజాన బిందెలు భుజాన పెట్టుకొని ఆ రోజు లోపల బావి కాడి వెయ్యి నీళ్లు చేదుకొని ఈ ఏడుగురు అక్కయ్యల్లాలు ఇక పోదాము రమ్మ అని బిందెలు ఎత్తుకొని నీళ్లు పట్టుకొని ఈ ఎట్లా వస్తున్నారు, ఈ ఎట్లా చిన్నదోరా బంగుల కాడ, చిన్నదోరా బంగుల కాడ, సిటీలయ్యకులో చిన్నదోరా బంగుల కాడ,
చిన్నదోరా బంగుల కాడ, చిన్నదోరా బంగుల కాడ, చిన్నదోరా బంగుల కాడ.
అయ్యో చిన్నదోరా బంగుల కాడ, చిన్నదోరా బంగుల కాడ, సిటీలయ్యకులో చిన్నదోరా బంగుల కాడ.
అయ్యో సిటిలయ్యా నీకు నేను, సిటిలయ్యా నీకు నేను మేనా బావానే, సిటిలయ్యా నీకు నేను.
సిటిలే ఇయ్యా సిటిలే తందిల మంది, సిటిలే తందిల మంది, మరలా చూస్తారు సిటిలే తందిల మంది.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా మామ బిడ్డవే, మంది చూస్తే నాకేం భయం.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా మామ బిడ్డలే, మంది చూస్తే నాకేం భయం.
ఇయ్యా పెద్దదోరా బంగుల కాడ, పెద్దదోరా బంగుల కాడ, రోజు గర్వకులో పెద్దదోరా బంగుల కాడ.
నిన్ను చూడక నిమిషముండా, నిన్ను చూడక గడియాలుండా, కావాలేలా, నిన్ను చూడక నిమిషముండా.
నిన్ను చూడక నిందాముండా, నిన్ను చూడక గడియాలుండా, నా మాటలేలా, నిన్ను చూడక నిందా
అయ్యో నిన్ను చూడక నిమిషముండా, నిన్ను చూడక గడియాలుండా, కావాలేలా, నిన్ను చూడక నిమిషముండా.
నిన్ను చూడక నిందాముండా, నిన్ను చూడక గడియాలుండా, నా మాటలేలా, నిన్ను చూడక నిందాముండా.
ఇయ్యా నిన్ను చూస్తే మాయన్నలు, నిన్ను చూస్తే మాయన్నలు ఉంటారు, నిన్ను చూస్తే మాయన్నలు.
నీ అన్నలు నా బామ్మరుదులు, నీ అన్నలు నా బామ్మరుదులు, నన్నేమంటారే, నీ అన్నలు నా బామ్మరుదులు.
ఎవరైనా బామ్మర్దులే.
నీ అన్నలు నా బామ్మరుదులు, నీ అన్నలు నా బామ్మరుదులు, నన్నేమంటారే, నీ అన్నలు నా బామ్మరుదులు.
ఇయ్యా మూల మలుపుల తవ్వల కాడ, మూల మలుపుల తవ్వల కాడ, ముత్యాలకులో మూల మలుపుల తవ్వల కాడ.
నీ మాటే తేనేముట, నీ మాటే తేనేముట, వినవే ఓ బామా, నీ మాటే తేనేముట.
నీ మాటే తేరే మూట, నీ మాటే తేరే మూట, వినవే ఓ బావా, నీ మాటే తేరే మూట.
ఇయ్యా నిన్ను చూస్తే మాడాడి, నిన్ను చూస్తే మాడాడి.
అక్కడ వెనక కూర్చున్నా ఆయన
వెనక కూర్చున్నాయి మా డాడీ.
అబ్బో అంతేనా?
లేవట్టేస్తాడు.
ఇయ్యా నిన్ను చూస్తే మాడాడి, నిన్ను చూస్తే మాడాడి, మరలా ఉంటారు నిన్ను చూస్తే మాడాడి.
మీ దాటి నాకు మేనమామ, మీ దాటి నాకు మేనమామ, నన్నేమంటావే, మీ దాటి నాకు మేనమామ.
మీ జాతి నవ్వెన మామ, నన్నేమంటారే, డాడీ నాకు మేనమామ.
ఏడుగురు భోగములు బిందెలు ఎత్తుకొని ఏనాడు వస్తున్నారో ఆగో వచ్చేది భోగ వల్ల అవ కన్న తల్లి ఏనాడు చూసిందో అన్న గట్ల ఏడుగురు భోగవాళ్ళు బిందెలు ఎత్తుకొని వస్తున్నారు. వాళ్ళ భేటీ పోయి ఆగో నీళ్ళు అడక రమ్మంటున్నది వరం జ్యోతినేమో.
పిల్లగాడు ఆనాటి కాలంలో కూడా మణికంఠ మహారాజు ఏడుగురు పోవళ్ళు నాయన గజాన బిందెలు భుజాన పెట్టుకొని ఆ రోజు సోనాల బైకాడికి వెళ్ళిపోయి కాళ్ళ శుద్ధి పెట్టుకొని ఎప్పుడు బిందెలను నిర్మింపుకొని రాంగా ఆ పిల్లగాడు మణికంఠ మహారాజు ఇవాళ వీళ్ళు ఎవరు ఉన్నట్టున్నారు, నా చెల్ల దూపలైతుంది, నీళ్ళు అని వత్తనాది, పోళ్ళ గడ్డ వచ్చిందే మణికంఠ మహారాజు. అక్క
ఓ బాగా అక్కడ బావ పెళ్ళన్నా,
అయ్యో చిన్నవా,
నీ చిన్న ఆయన పెళ్ళన్నా,
అయ్యో పెద్దవా,
నీ పెద్దనైన పిల్ల అన్నవా అరమేమన్నా? అయ్యా అల్ల అవుతే ఈయనకేమవుతుందో. నీ పెద్దనైన పిల్లలు వారమేము, నీ మామ పిల్ల అన్నారా?
అత్తమ్మా, అయ్యో ఓ అమ్మమ్మ,
అమ్మమ్మ అంటే నీ తాత పిల్లలవా?
అయ్యో ఓ వదినే.
అదినే అంటే నీ అన్న పిల్లలు అనుకుంటాను అవురా?
ఓ లంచాను
ఆ ఈ నోట్లింత వస్తావా? ఇది బయటపాడుకావు నోట్లే.
మరి ఇవన్నీ అంటారా?
అదినా ఓ అదినాను ఓ లంజాను అంటాను. లంజా అంటారా బాడుకావు.
మరి ఏమంటారు మిమ్మల్ని? ఏదన్నా అంక పెట్టబడుతుంది.
కంట్లో పోతే కుంట్ల కురి కడుక్కోవాలి.
ఏంటిదా?
కారపొడి అగ్వనేనట బిడ్డ, 150 రూపాయలకి కిలోనట అగ్వ.
అయితే నా చెల్లెకు ఆమె దూపలైతుంది. అప్పుడు సాందయ్య దూప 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 అంటుంది.
ఇదేమన్నా మిషన్ భగీరథ లైన్ ఉన్నది అనుకుంటున్నావా? నీళ్ళు పుణ్యానికి వస్తానే అనుకుంటున్నావా? మేము ఎర్రటెండ కొట్టంగా మా తండ్రితోటి చెప్పి మేము 7 కుండలు పట్టుకొని ఓ అడవిలోకి అక్కడి పోయి మేము కుండల నిండా నీళ్లు పట్టుకొని వస్తాను. నేను నీళ్లు పోతే మా చెల్లె బతుకుతా, లేకపోతే చచ్చిపోతుంది. అంటే మా 7 కుండల నీళ్లు నీ చెల్లెకు పోతే కుండలు వెళ్తాయితే మా లంగలు తడతాయి, మా జాకెట్లు తడతాయి, మా సింగులు తడతాయి, నీళ్లు లేవు ఏము లేవు. మా లంగలు తడతాయి, మా జాకెట్లు తడతాయి, నీళ్లు పోయావు ఏం పోయాం పో. ఎక్కడో నీ తలపండు వాళ్ళుగా.
ఓ బాబగారి ముండలాల నా చెల్లె నీళ్ళు అయ్యరానే. ఆనాటి కాలంలో కూడా పిల్లగాడు మణికంఠ మహారాజు చింత చెట్ల కింద ఉన్నోడు అలరాలు చేతబట్టి అలరాలు చేతబట్టి నాయన శిలరాలు చేతబట్టి గోవళ్ళు పోతుంటే పిల్లగాడు దండివాడు రో బాలుడేవో రామ, దండివాడు బాలుడేవో రామ, అలరాలు పట్టినాడు శిలరాలు పట్టినాడు గోవలు పోతుంటేను ఒక్క దెబ్బ కొట్టన బట్టి ఒక్క దెబ్బ కొట్టిన నోటి వస్తాడు.
ఓ నావ నావా నావో ఓ నావా,
నావా ఓ నావా నాది వలిగిందే నావో ఓ
మీరెవల వాడు
నా
నావా.
మీది పాడు.
చెల్లె నా చెల్లె చెల్లో, ఇక నా చెల్లె, ఇక నాది వలిగిందే చెల్లో, ఇక నా చెల్లె.
నేను ఇయ్యాలనే సీలు నా అక్క నీది పాతదే కానీ నేను ఇయ్యాలనే సీలు తీసిందే అక్క.
దాన్ని కొత్తది ఇయ్యాలని తీసింది.
నా అక్క నాది ఉన్న కాడికి అక్కలక్కలయ్యిందే అక్కో. నా అక్క నేను 150 రూపాయలు పెట్టుకున్నానే అక్కో. నా అక్క నా అక్క సగం
ఓ పోగర్లానా, 150కి ఎక్కడే ఎంటికలకు వచ్చిన బాపతేనే చిక్కంటికలకు.
మొన్న ఇంటికలకి వచ్చింది అది.
ఈ చిక్కంటికలకు వచ్చింది అమ్మ. మొన్న మా ఇంటికి వచ్చింది అమ్మ, గిన్నె ఎంటికలకే పెద్ద బిల్లు ఇచ్చిపోయింది. ఇది బరాబర్ అల్లునికి ఇచ్చిన.
ఏ ఎంటికలకి ఇత్తేంది మొత్తానికి మొత్తానికి వలిగిందే అక్కో. నా అక్క నా అక్కకి
మరి ఎవడు కావచ్చు మనది వాడుకొచ్చినోడు?
ఆగో మనల వలగొట్టినోడు ఒక చెట్టు కింద ఉన్నోడు కర్రెబాడు కావు. వాడు అయ్యలేక పుట్టిండు బజార్ల పూట తిరిగే బాడు కావు అని కర్రెనుట్టుచ్చా. ఒరే కర్రెబాడు కావు, ఎవరా కర్రెవాడ కర్రెవాడు కర్రెవాడ ఎవరా కర్రెవాడ కర్రెవాడు కర్రెవాడ.
నీ మీద మన్నురా బతలేకన్నది బాలట్ల పెంచరా, మొగలేకన్నది మొదలు పెంచరా, ఈ అగతలకు తీర్థాల వంగరా, మిమ్ములాగన్నది పత్తల చల్లకు పరతల వంగరా, మిమ్ములాగన్నది కొత్త పెంపులకు కొత్త చెప్పులకు మాది వల్ల కన్నది కొబ్బరి బెల్లానికి
కొత్త చెప్పులకు
కొబ్బరి బెల్లానికి
కోమట్ల కన్నది. నీ అయ్యలేని తెలబండి వలగ మా కుండల వరకు వచ్చినట్టు కాదురా నీ మొల్లారం చెప్ప. ఆ ఏడుగురు కుండలు వాళ్ళు కొట్టినట్టు కాదు. ఇంతకు నీ అవ్వ దగ్గరికి పోయి నీకు అయ్యవాడు అడుగుకోరా, నీ అయ్యలే నిన్ను వచ్చుచ్చా. మాయ వాళ్ళు కొడతావురా ఇదే
గడగడ కోతలు పెడుతున్నాడే. ఓ బోవల్ల అంజలారా,
వాడుక మా కుండలు వాళ్ళు కొట్టినట్టు కాదు. నువ్వు మొగోని అయితే నీ అవ్వ దగ్గర పోయి నీ అయ్యవాడు అడుగుకో. మా ఏడు సింతల పల్లెల గుడిసెల బతుకుంటా మాయ వాళ్ళు కొడతావురా, మాయ వాళ్ళు కొడతావురు ఇక్కడ ఉండి మేము ఎర్ర టెండల రాములో దేవుడు అని
ఇక్కడ ఉంది
ఇల్లంతకుంటే పోయి ఎత్తుకత్తనం కాదరా నీ మొందారం తిప్పని.
ఇల్లంతకుంట రాముల వారి గుళ్ళు ఉన్న బావి కాంచెలు ఎత్తుకొచ్చుకుంటాను కాదురా నీ నోటి చచ్చిపోయా.
నిన్ను ఎత్తుకపోతే నీ గడ్డ పెట్ట నీకు గుడ్డలు కప్ప లంచ కొడుక.
ఓ లంజ వల్ల నీకు
ఏ లంచ్ అంటే పాడుకో, లంచ్ అంటే లావట్టి పోతా, కాబెట్టి పోతా, మసలు పెట్టి పోతా, పొంగ పెట్టి పోతా, కౌర పెట్టి పోతా, ఉన్నది పోతా, లేనిది పోతా, కడిగింది పోతా లంచ కొడుక.
లంజ అంటే వాడుగా
లంజపూట ఏందా మాటలు పాడు కాదు.
ఓ పవకారి ముండలారి వల్ల నా తల్లి నా ఇన్న సుగుణవతి దేవి ఈ బోవలు అన్నట్టు నా ఇన్న నాకు తండ్రి లేకపాయే, నా తల్లి నాకు ఒకటే కనిపిస్తున్నది. కానీ ఇవాళ నా తల్లి నా ఇన్న గుణం కూడుకున్నది. ఇవాళ పవకారి ముండ నా ఇన్న ఆనాటి కాలంలో పడ ఆ సుగుణవతి నా ఇచ్చిన మానం తీసింది. ఈ భోగం లంజలు నన్ను అననాడి మాటలు అన్నారు. నా తల్లి దగ్గరికి వెళ్ళిపోతా. ఓ తల్లి సుగుణవతి, నాకు కన్న తండ్రి లేడంటే నా తండ్రి జాడేస్తే నా తల్లి బతుకుతుంది. నా తండ్రి పేరు ఎప్పుడంటే నా ఇంట భోగంలో ప్రాణం తీస్తానన్నాడు, లేకుండా నా తల్లి ప్రాణం తీస్తానన్నాడే. గడగడ గాథలు పెట్టుకుంటే పిల్లగాడు చాలు బాబాలు లేరా, బాబాలు లేరా, తండ్రివాడు బాలుడు, తండ్రివాడు బాలుడు, ఈ ఎర్రని నాకు ఎత్తినాడు కోపము, ఎర్రని నాకు ఎత్తినాడు కోపము, తండ్రివాడు బాలుడు రామారామో గడగడ తల్లి వెంటనే రామారామా గడగడ గాథలు పెట్టుకుంటే కన్న తల్లి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. చెల్లని తీసుకొని మణికంఠ మహారాజు కన్న తల్లి వేడి కట్టిండే మణికంఠ రాజు. అమ్మా
కొడక మణికంఠ రాజా, కొడకర కొడకారో దయగల కొడకారా, కొడకా దయగల్ల కొడకా
బద్మాసి, దీని అవ్వ కడుపు కాలు ఎవరనుకుంటున్నది ఇది?
నారావళి గౌరా నామలవ గౌరా నారావళి గౌరో నామలవ గౌరా ఈ కొడకరార కన్న కొడక కుమారా ఇయ్యా తిరగల్ల ఒక ఊరా నా కొడుకు ఇయ్యా చిన్న ఉచ్చుకున్న మీద నా కొడక
నా తండ్రి ఎవడు? ఎంత పక్క పక్క మండుతుంది నాకు.
ఇయ్యా ముసలాటి ఒక ఊరా నా కొడక కొడక ఆలిపోయి ఉన్నదిరా నా కొడక నిన్ను పాలువాడు పట్టినాడా నా కొడుకు
నిన్ను పాలు వాడి కొట్టినాడా నా కొడుకా,
నిన్ను పగవాడు తిట్టినాడా మణికంఠ
నిన్ను పగవాడు తిట్టినాడా మరి కంట,
నిన్ను ఎవరు ఏమన్నారురా నా కొడుకు
నిన్ను ఎవరు ఏమన్నారు నా కొడుకా,
ఇయ్యా నాతోని చెప్పరాదు మణికంఠ
నువ్వు నాతోటి చెప్పరాదు మరి కంట.
కొడకా మణికంఠ రాజా
అమ్మా సుగుణవతి,
చిలకల్ల ఒక చిన్న ఉచ్చుకొని వస్తానే ఏమైందిరా?
పిలగాడు మణికంఠ మా రాజేమనుకున్నాడు. కన్న కొడుకును ఆయన కన్న తల్లికి పంచ ప్రాణాలు ఉండే భూములు ఏబట్టి ఆనాటి కాలంలో పిలగాడు గడగడ గాథలు పెట్టిండు. ఇవల్ల నా తల్లి దగ్గర ఏ కొడుకు వాడిన పాట ఒక పాట వాడుతానా అని పిలగాడు ఏమన్నాడు? అమ్మా
కొడకా మణికంఠ,
నేను చదివే బల్లలకు పాట నేర్చుకుంటానే అమ్మా.
కొడకా అయితే నువ్వు పాట నేర్చుకున్నావు, అమ్మా నీ ముంగడ పాట పాడతానంటావా? కొడకా కొన్ని అత్తల ముంగడ వాడే పాటలు ఉంటాయి, కొన్ని వదల ముంగడ వాడే పాట ఉంటాయి, కొందరు మరదల ముంగడ వాడే పాట ఉంటది, కొన్ని తల్లి ముంగడ వాడే పాట ఉంటది.